నిన్నటి దినమున మన పెద్ద ఆయన మా ఎమ్మెల్యే గారి పైన ఒక ముగ్గురునో నలుగురునో వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నారు, వాళ్ళ డ్రైవర్లుగా, వాళ్ళ ఇంట్లో వంట మనుషులు కానీ నిన్న ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. దాని వివరణగా ఆ పెద్ద ఆయన ఏం చేసినాడు, వాళ్ళు ఎవరు అనేది ఒక చిన్న ఫోటోలతో సహా చూపించాలనుకుంటున్నా నేను. ఫస్ట్ సోషల్ మీడియాకు సంబంధించి శివారెడ్డి అనే వ్యక్తి అక్కడ డ్యూటీ చేయడం లేదు, మా దగ్గర వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఉన్నాడు అని చెప్తున్నాడు. పెద్దాయన ఒక్కసారి కనుక్కొని ప్రెస్ మీట్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇదో డేట్లతో సహా డేట్లతో సహా ఈ సోషల్ మీడియా శివారెడ్డి అనే వ్యక్తి పనిచేసినాడు, ఎక్కడెక్కడ పనిచేస్తున్నాడు ఏమి అనేది ఉంది. బోర్లు బోర్ల పాయింట్ దగ్గర పనిచేస్తారు. నీళ్లు నీళ్లు ఎక్కడైతే మనం proddatur టౌన్కి ఇడుస్తున్నామో అక్కడ పనిచేస్తా వస్తున్నాడు. మూడు షిఫ్ట్లు ఉంటాయి అక్కడ. పొద్దున ఐదు గంటలు, మధ్యాహ్నములకు ఏడు గంటలు, రాత్రి వాళ్ళకు పన్నెండు గంటలు, మొత్తం ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు షిఫ్ట్గా చేసుకుంటుంటారు, వాళ్ళు వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు కలుసుకొని. ఈ విధంగా ఇతను ప్రతిరోజు పోయి పోతా వస్తా ఉన్నాడు. ద ఫోటోలతో సహా చూపిస్తున్నాం. ఈ రోజు ఫోటోలు కాదు పెద్ద ఆయన, ఏ డేట్లతో సహా ఉన్నాయి. ఇది గమనించి ఒకసారి. ఈయన ప్రతిరోజు ఆయన డ్యూటీ చేసుకొని సోషల్ మీడియా పైన కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అతను ఆ పని చేస్తున్నాడు. డ్యూటీకి ఎగరగొట్టి అయితే చేయలే. ఇదొకటి. ఇంకొకటి, ప్రభావతి రెండు ఉద్యోగాలు అన్నారు. ప్రభావతి రెండు ఉద్యోగాలని చెప్పినారు. ఎక్కడ రెండు ఉద్యోగాలు పెద్ద ఆయన? ఈ సిఎంఎఫ్ఎస్ సిస్టమ్ వచ్చినాక రెండు ఉద్యోగాలు ఎక్కడైనా చేయొచ్చా? సిఎంఎఫ్ఎస్ సిస్టంలో ఐడి ఉంటుంది, ఇలా ఉద్యోగానికి సంబంధించి ఒక ఐడి వచ్చి ఉంటుంది. ఆ ఒక ఆధార్ కార్డులో ఫీడ్ చేసి ఆ ఆధార్ కార్డు ప్రకారము ఉద్యోగాలు చే ఉద్యోగం ఒకటే వస్తుంది. ఈ ఆధార్ కార్డు వచ్చినాక రెండు రెండు ఉద్యోగాలు, మూడు మూడు ఉద్యోగాలు ఒకే పేరు వెళ్ళగల వ్యక్తులు ఎక్కడ చేసేదానికి వీలు లేదు. ప్రభావతి అనే ఆమె proddatur మున్సిపాలిటీలో పన్నెండు వేల పద్ పదమూడు వేల జీతం ఆమెకు. ప్రభావతి ప్రభావతి మొగుడు వచ్చేసి రవి అనేతను గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక జీతం, అతనికి కూడా ఆడ పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తారు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేసి బాత్రూములు కడిగేది అతని ఉద్యోగం. ఈమె ఉద్యోగం ఇక్కడ మున్సిపాలిటీలో పార్క్ కూలీలుగా ఉండే ఉద్యోగం ఈమెది. అయితే వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆమె పనిచేస్తుంది, రవి బదులు ప్రభావతి పనిచేస్తుంది. ఇక్కడ ప్రభావతి బదులు రవి పనిచేస్తున్నాడు. కావాలంటే పెద్దాయన ఈ చూడు బ్యాంక్ స్టేట్మెంట్. ఈ బ్యాంక్ స్టేట్మెంటు మున్సిపాలిటీలో ప్రభావతి పేరుంది, గవర్నమెంట్ హాస్పిటల్లో రవి పేరుంది. ఈ బదిలీ సిస్టము ఇప్పుటాంచి కాదు పెద్దాయన, ఓ ముప్పై నలభై ఏళ్ళు ఈ మున్సిపాలిటీ పుట్టిన నుంచి కూడా ఈ బదిలీ అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంది. భార్య అతని బదులు ఎవరినో ఒకరిని పెట్టి ఇక్కడ పని చేయించుకుంటా వస్తుంటారు. అదే క్రమంలోనే ఒక పై ఒక విషయం అడుగుతా పెద్దాయన. సుబ్బరాయుడు డ్రైవర్ సుబ్బరాయుడు, ఆయన ఎవరు పెద్ద ఆయన? ఆయన గురించి కూడా చెప్తా. డ్రైవర్ సుబ్బరాయుడు కూడా పిలిపిస్తేనే వస్తాడు, చూపిస్తా. ఇంకోటి సంపత్ అని చెప్పినావు. సంపత్ అనే వ్యక్తి మా బావ వాళ్ళ ఇంట్లో మొక్కలు కట్ చేసేదానికి, చెట్లు చూసుకునేదానికి ఉండేది వాస్తవమే సంపత్ అనేవాడు. అతను ఇక్కడ మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్లో స్వీపర్గా పనిచేస్తున్నాడు. అయితే అతనికి బొల్లి వచ్చి అదంతా చేయలేకపోయి అతను ఒక బదిలీ ఆమెను పెట్టుకుని పెట్టినారు. ఆమె కూడా ఎక్కడ ఉందంటే, ఆమె బదిలీ ఆమె రమ్మ లింగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి అన్న ఇంటి ఏరియాలో ఈమె స్వీపర్గా పనిచేస్తుంది. ఎవరి బదులు పనిచేస్తుంది? సంపత్ బదులు బదులు పనిచేస్తుంది ఈమె. కావాలంటే పోయి చూడు పెద్దయినా, ఈమె పనిచేస్తుందా లేదా అని. సం ఈమె సంపత్ బదులు ఈమె బదిలీ చేస్తుంది. అట్లనే ప్రభావతి, ఈమె ప్రభావతి, ఈ అమ్మ మున్సిపాలిటీలో ఉండేది వాస్తవమే. అయితే ఈమె పెద్ద ఆసుపత్రిలో పనిచేస్తుంది వాళ్ళ భర్త బదులు. ఈడ ఈ ఆమె బదులు వాళ్ళ భర్త పనిచేస్తున్నాడు. రవి అనే అతను ఈ డివైడర్లమ్మడి ఒక ఇరవై ఐదు మంది ఆడోళ్ళు ఉంటారు. డివైడర్లమ్మడి గడ్డి తీసేదానికి, మొక్కలు నాటేదానికి, నీళ్లు పట్టేదానికి, ఇవన్నీ వాళ్ళని మెయింటెనెన్స్ చేసేదానికి రవి ఉన్నాడు. ప్రతిరోజు సీసీ కెమెరాలు ఉంటాయి పెద్దయినా proddatur లో మున్సిపాలిటీలో. దావలమ్మడి నువ్వు ఎక్కడైనా సరే ఆ రవి అనే పిల్లోడు లేడేమో చూడు. వాళ్ళని పెట్టుకొని మేము మా క్యాన్వాసులకు, మా ఇంటమ్మడి, మా ఇళ్ళల్లో పనులు చేయించుకునే మనస్తత్వం కాదు. నీలాగా మేము అట్లాంటి చెయ్యం. నీలాగా చెప్తున్నా చూడు పెద్ద ఇప్పుడు, డ్రైవర్ సుబ్బరాయుడు దా, ఈయనే డ్రైవర్ సుబ్బరాయుడు పెద్ద ఆయన. ఈ proddatur లో నువ్వు ఎంతమందికి తెలుసో ఈ సుబ్బరాయుడు అన్నా కూడా అందరికీ తెలుసు. ఎవరి డ్రైవర్ అంటున్నారు? వరదరాజుల రెడ్డి డ్రైవరు అని చెప్తున్నారు. ఈయన ఉద్యోగం ఎక్కడా? కామశెట్టి కాలేజీలో. ఏమది నీదే కాలేజీ? ఎయిడెడ్ కాలేజీ, గవర్నమెంట్ది. ఈయనకి ఇస్తానింది తోటమాలి పని, మొక్కలు నాటేది, గార్డెనింగ్, గార్డెనింగ్ ఉద్యోగం అతనిది. ఎక్కడ? కామశెట్టి కాలేజీలో. అతన్ని ఎక్కడ పెట్టుకున్నావు? నీ డ్రైవర్గా పెట్టుకున్నావు. నిజమా కాదా? అబద్ధమా? నువ్వు అబద్ధమని చెప్పినా కూడా అందరికీ తెలుసు. ఎందుకు? ఊరంతా చూసినారు డ్రైవర్ను. నిన్ను ఎంతమంది చూసినారో మా డ్రైవర్ సుబ్బరాయుడు అన్నని కూడా అంతమంది చూసినారు. ఆయనతోనే స్టేట్మెంట్ ఇప్పిస్తా, అయితే గౌరవంగా నీకు ఉండదనేసి ఆయన నోరు విప్పనీయడంలే నేను, బాగుండదు అని. ఊరికే మనిషిని మాత్రమే చూపిస్తాడా. జీతం ఎక్కడ తీసుకున్నాడు? కామశెట్టి డిగ్రీ కాలేజీలో జీతం తీసుకుంటా పని నీ కాడ చేయించుకున్నావు. అది అన్యాయం కాదా? ఇంకొకటి, ఈ రాము, శంకరాపురం రాము ఇప్పుడు కూడా అటెండరు. ఎక్కడ? కామశెట్టి కాలేజీలో. ఇప్పుడు ఎవరమ్మడి అటెండర్ పనిచేస్తున్నాడు పెద్ద ఆయన? ఎవరమ్మడి పెద్ద ఆయన? మీ కొడుకు. మీ కొడుకు అమ్మడి నీళ్ళ బాటలి నీకి క్యాన్వాస్లో ఉన్నాడు. ఇది ఎక్కడ పెద్ద ఆయన? జీతం ఎవరు, పని ఎక్కడా? ఇది పెద్ద ఆయన మీరు నువ్వు చేస్తుండే పని కాదా? ఇదొకటి. ఇంకొకటి రసూల్, రసూల్ ఈ రసూల్ ఎవరు పెద్ద ఆయన? ఏ కాలేజీలో? యోగి వేమన కాలేజీలో పనిచేస్తున్నాడు. యోగి వేమన కాలేజీలో రసూల్ పనిచేస్తున్నాడు. యా క్యాన్వాస్లో ఉన్నాడు పెద్ద ఆయన? నీ క్యాన్వాస్లో ఉన్నాడు. ఎట్లా పిలిపించుకున్నావు పెద్ద ఆయన? నీ ఎంటమ్మడి పెట్టుకోలే? ఇదొకటి. అట్లనే మా మున్సిపాలిటీలో బొమ్మ నీకు వంట చేసి పెడుతున్నాడే మనందరికీ, నీతో పాటు మేము కూడా మాకు కూడా వంట చేసి పెట్టినాడు బొమ్మ. బొమ్మ కొడుకు సుబ్బయ్య, సుబ్బయ్య భార్య సుభాషిణి. సుభాషిణి పేరుతో ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేస్తుంది ఆమె. అయితే సుభాషిణి బదులు సుబ్బయ్య వచ్చి మా చైర్మన్ దగ్గరే ఇన్ని ఏళ్ళు పనిచేసినాడు. సుబ్బయ్య చేయాల్సింది ఎవరు పని? సుభాషిణి చేయాల. సుభాషిణి చేయలేదే, సుబ్బయ్య చేసినాడు మా దగ్గర. ఎవరి దగ్గర? మా చైర్మన్ దగ్గర చేసి చేసినాడు. చేసి ఒక రెండు నెలల కిందట అన్న మా మేడాన్ని అడిగినారు, మేడం నేను మాకు మాసులు వచ్చినాయి ఊర్లో, ఆ పని చేసుకోవాలా కాబట్టి నా భార్యనే పంపిస్తా, నా భార్యని ఇక్కడే ఎక్కడో చోట పని చేయించుకోండి అని చెప్పి ఇక్కడ మా మున్సిపల్ పార్కులో ఆమె పనిచేస్తుంది. ఇప్పుడు ముందు చేసింది ఎవరు? వాళ్ళ భర్త చేసినాడు, బదిలీ అంటారు దాన్నే. అట్లా పెట్టుకునేదానికి కొంచెం వెసులుబాటు ఉంది, అందరూ కూడా పెట్టుకుంటారు. ఎక్కడ ఒకరి బదులు ఒకరు పని చేస్తారు. అట్లనే మా వీళ్ళందరూ కూడా పని చేసినారు. కానీ నీకు ఇచ్చిన బ్రోకర్ ఉండాడే, ఏది ఈ నాలుగు పేర్లు ఐదు పేర్లు, ఆ బ్రోకర్ని అడుగు, ఏంద్రా బేకార్ నా కొడుకా ఇట్లాంటివన్నీ ఇచ్చి మళ్ళీ వాళ్ళు నా మీద తిరుగు స్టేట్మెంట్లు ఇచ్చే కాడికి పెట్టావే, గబ్బు పట్టించినావు నన్ను అని ఆ బ్రోకర్ని అడుగు పెద్దాయన. అందుకే అట్లాంటి బ్రోకర్ మాటలు వినాకు పెద్దాయన, మంచోళ్ళ మాటలు విను. ఎప్పుడు అట్లాంటి బ్రోకర్ మాటలు వినడము, మనము పప్పులో కాలు వేయడము, ఇవన్నీ ఏంటి పెద్దాయన మేము చూపించండి ఏంటి? ఎంత అన్యాయంగా మాట్లాడతావు పెద్దాయన. మేమా మా ఇళ్ళలో పెట్టుకున్నామంటావు, అసలు ఆ ఇష్టమే లేదు మాకు, అట్లాంటి పెట్టుకోం. ఎప్పుడైనా ఒక సమస్య పెద్ద ఇష్యూ చెప్పు, ఇద్దరిని పెట్టుకున్నారు ముగ్గురిని పెట్టుకున్నారు ఇళ్ళల్లో పనులు చేయనీకి అట్లా ఇట్లా ఈ కాదు పెద్ద ఆయన. కోటి రూపాయలు రెండు కోట్లు మూడు కోట్లు రోడ్లు వేయకోకుండా బిల్లులు చేసుకున్నారని చెప్పు, అట్లా విలువ ఉంటుంది నీ ఏజ్కు నీకు తగ్గట్టు. ఇట్లా అవుట్సోర్సింగ్లో ఉద్యోగాలు ఉద్యోగస్తులు మీ కాడ పెట్టుకున్నారు, చిల్లి పాయింట్లు, చిల్లి క్వశ్చన్లు, చిల్లి ప్రెస్ మీట్లు, నీ ఏజ్కు తగ్గ ప్రెస్ మీట్లు కాదు పెద్ద ఆయన. ఇవన్నీ ఎవరు పెట్టాలా? ఒక బాబాయ్ గాడు ఉన్నాడు చూడు, ఆ బాబాయ్ పెట్టుకోవాల్సినవి ఇట్లాంటివన్నీ, నువ్వు కాదు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఇట్లాంటి ప్రెస్ మీట్లు మానుకుంటే నీ గౌరవానికి నీ ఏజ్కు బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇంకా ఇట్లా చెప్తే పోతే దండిగా ఉండాయి పెద్దాయనా. నీ ఎంటమడి తిరిగే వాళ్ళు, అవుట్సోర్సింగ్ వాళ్ళు, కామిశెట్టి కాలేజీలో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ. ప్రసాద్ అనేవాళ్ళు ఎవరు పెద్దాయనా? నీ ఎంటమడి తిరగలేదా? తిరిగినాడు కదా, ఇప్పుడు కూడా ఉన్నాడు. ఎక్కడ ఇవన్నీ? కాబట్టి దయ ఉంచి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక్కసారి మా సైడ్ ఒక ఏలు చూపిస్తే, ఎదుటోని మీద ఒక ఏలు చూపిస్తే నీ సైడు నాలుగు ఉండాయి అనేది మర్చిపోకు పెద్ద ఆయన. నీ గుణ యాభై ఏళ్ళలో, యాభై ఐదు ఏళ్ళలో, అరవై ఏళ్ళలో ఉండింటే నా సైడు నాలుగు ఉండాయి అనేది ఆలోచన చేసింది. ఇప్పుడు నీకు ఎనభై ఆరు ఏళ్ళు, ఎనభై ఐదు ఏళ్ళు, ఎనభై ఆరు ఏళ్ళు వచ్చినాయి కాబట్టి అది మర్చిపోతున్నావు, ఏజ్ డిఫెక్ట్. కాబట్టి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఈసారికి ఎప్పుడైనా కొంచెం ఆలోచన చేసి పెడితే బాగుంటుందని మనసారా నిన్ను కోరుకుంటున్నా పెద్ద.